మహాదేవ్ శంభో శంకర్ అంటూ మరి శివ నామస్మరణలతోటి మరి శైవ క్షేత్రాలన్నీ కూడా మార్మోగుతున్నాయి. మరి ఏదైతే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కొమరంభీం జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన మరి ఏదైతే ప్రసన్న పరమేశ్వర ఆలయం, మరి శివకేశవ ఆలయం, అలాగే మరి శివమల్లన్న ఆలయాలు మరి ఈ జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచిన మరి శివాలయాలు. శివరాత్రి పర్వదినాన మరి భక్తులందరూ కూడా ఉదయం పూట పుణ్యస్నానాలు ఆచరించి ఆ దేవదేవునికి మరి అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. మనం కొమరంభీం జిల్లాలోని నంబాల గ్రామంలో వెలిసిన శ్రీ ప్రసన్న పరమేశ్వర ఆలయంలో ఉన్నాము. మరి ఈ ఆలయ ప్రతిష్ట, మరి విశిష్టత, ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటిదో మరి ఏదైతే వేద పండితులతో పాటు ఏదైతే అభివృద్ధి కమిటీ సభ్యులతోటి మరి ఈ ఆలయ విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. మరి జిల్లాలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ప్రసన్న పరమేశ్వర ఆలయం వద్ద మనం ఉన్నాము. మరి ఈసారి శివరాత్రి 3 రోజుల పాటు ఇక్కడ కొనసాగుతుంది. మరి కార్యక్రమం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దీని మరి విశిష్టత ఏంటిది, చరిత్ర ఏంటిది, మరి ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. చెప్పండి సార్, ఇక్కడ ఎలా ఉంది, ఎప్పటి నుంచి దీని పూర్వ వైభవం నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంది ఇక్కడ ఆలయం?
అంటే మేము చేస్తున్న ఇప్పుడైతే పోయిన సంవత్సరం నా అధికారంలోకి వచ్చింది, చైర్మన్గా నేను ఉన్నాను. నా ఆధ్వర్యంలో నాకు చేతనైనంత మందం నేను చేసిన. ఇక్కడ ఉండడానికి ఏ విఐపీలు కానీ ఎవరైనా ఇతర పర్సనల్స్ ఎవరు వచ్చినా కానీ మూడు బెడ్రూమ్లు ఉన్నాయి, అలా అటాచ్ బాత్రూమ్లు ఉన్నాయి, అందులో బస చేసుకోవచ్చు. మా తరపున ఇక్కడ రథం షెడ్ నూతనంగా నిర్మించుకున్నాం. అది సింగరేణి వాళ్ళు, మా ఊరు సింగరేణి వాళ్ళ యూత్ వాళ్ళు అందరూ కలిసి ఇచ్చిన డబ్బులు కొన్ని డొనేషన్ చేసినాం. ఆ సింగరేణి వాళ్ళు కూడా మాకు పోల్స్ కొన్ని ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ అటాచ్ చేసి మేము రథానికి నూతనంగా షెడ్ ఒకటి, తర్వాత మా నంబాల విలేజ్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో, అంటే మన కానిస్టేబుల్ కానీ ఆర్మీ వాళ్ళు కానీ, వాళ్ళ తరపున ఒక సౌండ్ సిస్టమ్ తెచ్చుకున్నాం, 80,000 రూపాయలని వాళ్ళ డొనేషన్ తోటి. మా తరపున ఏంటంటే ఈ రేకుల షెడ్ నూతనంగా నిర్మించుకున్నాం. దీనికి ఒక 3,80,000 రూపాయలు ఓన్గా గుడి పైసలు అవి గుడికే మేము నిర్ణయించుకున్నాం. ఆ విధంగా అభివృద్ధి చెందుతున్నది.
1954, 1954లో మైదం లస్మయ్య అనే పెద్ద మనిషికి వాళ్ళది స్వగ్రామమైనటువంటి కొత్తపల్లి, మా ఊరు అత్తగారు వాళ్ళది. ఇక్కడికి వెళ్ళి మా ఊరు నుండి కొత్తపల్లికి వెళ్ళే క్రమంలో ఇప్పుడు ఏదైతే మనం ఆలయంలో ఉన్నామో ఈ ఆలయం ప్లేస్లో ఒక సాధువు రూపంలో వచ్చి ఆయన పుట్టు వికలాంగుడు అన్నమాట. ఆయనకు ఆ పాము ప్రత్యక్షంగా చుట్టుకొని ఆ సాధువు చెప్పినట్టే ఆయన మనిషి వంకరున్న మనిషి సీదా కావడం, స్వయంభుగా ఇక్కడ వెలిసినటువంటి శివాలయం ఇది. కాబట్టి కొలిసిన వారికి కొంగు బంగారంగా వివిధ రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ ఎవరికైతే ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుస్తున్నాయని చెప్పి మాకు కూడా తెలుసు. మేము అందరం లైవ్లో చూసినటువంటి వాళ్ళం. కాబట్టి ఇక్కడ ఈ విషయానికి వస్తే ప్రతి మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈ చుట్టూ ఉన్నటువంటి మండలాల నుంచి కానీ, జిల్లాల నుంచి కానీ, వివిధ రాష్ట్రాల, మహారాష్ట్రకు ఉన్న మా గుడికి చాలా అనుబంధం ఉంది. అటు మహారాష్ట్ర నుంచి వస్తూ ఉన్నాయి. వాస్తవంగా కమిటీ వాళ్ళు కూడా వాళ్ళకు తోచినంత చాలా పెద్ద ఎత్తున దాదాపు ఈ సంవత్సరం 1 మంత్ ముందు నుంచే పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పాల్పంచుకోవడం జరిగింది.
దాదాపుగా 30,000 నుండి 50,000 వరకు పబ్లిక్ రావడం జరుగుతుంది. వారికి అన్ని వసతులు కల్పించడం జరిగింది. మంచినీటి సౌకర్యం కానీ, వాళ్ళు ఇక్కడ రాత్రి జాగారం చేసుకోవడానికి, పడుకోవడానికి కానీ, జాగారం చేయడానికి కానీ షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా విఐపీలు వాళ్ళు వస్తే ధర్మశాలలో అటాచ్ బాత్రూమ్లతోని మంచి రూములు కూడా నిర్మించడం జరిగింది. అలాగే ఆసిఫాబాద్ నుండి, మంచిర్యాల నుండి, బెల్లంపల్లి నుండి, కాగజ్‌నగర్ నుండి బస్సులు సౌకర్యం కల్పించడం జరిగింది.
కళ్యాణ మహోత్సవం కానీ, అదేవిధంగా లింగోద్భవ సమయాలు కానీ ఏ విధంగా ఉన్నాయి? రథోత్సవం ఎన్ని గంటలకు జరుగుతుంది?
రథోత్సవం వచ్చేసి సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. కళ్యాణోత్సవం వచ్చేసి 1:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఉదయం రుద్రాభిషేకం అండ్ అభిషేకాలు వచ్చేసి ఉదయం 4 గంటల నుంచి ప్రారంభమవుతాయి. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కటి కానీ, ప్రతి ఒక్క రహదారులు కానీ, అన్నీ కూడా పార్కింగ్ స్థలాలు కానీ అన్నీ పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరు కమిటీ సభ్యులను కానీ లేకపోతే
నామస్మరణతో మారుమోగుతున్న శివాలయాల్లో కూడా మరి భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశాము. మరి ఉదయం నుంచి కూడా మరి ఏదైతే కళ్యాణ మహోత్సవంతో పాటు మరి ఏదైతే లింగోద్భవ సమయాలకు మరి ఖచ్చితంగా ప్రత్యేక పూజలు చేస్తారని మరి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులతో పాటు రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.